ఇప్పుడు ఉద్యోగులందరూ, ప్రభుత్వ ఉద్యోగులు అవనియండి, ప్రైవేటు ఉద్యోగులు అవనియండి, అందరూ ఎదురు చూస్తున్నది ఏంటంటే, ఇప్పుడు వస్తున్నటువంటి NirmalaSitharaman గారు ఫిబ్రవరి 1వ తారీఖున ప్రవేశపెట్టబోయేటువంటి బడ్జెట్ కోసం ఎదురు చూస్తున్నారు. ఎందుకోసం అంటే ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే, స్టాండర్డ్ డిడక్షన్స్ ఏదైతే ఉందో లిమిటు, దాన్ని 75,000 రూపాయల నుంచి ₹1 లక్ష వరకు పెంచుతారు అన్న వార్తలు అయితే బాగా వినిపిస్తున్నాయి. అయితే నిజంగానే ఈ వార్త ఏదైతే ఉందో ఇప్పుడు ఈ NirmalaSitharaman గారి యొక్క ఆర్థిక శాఖలో ప్రతిపాదనలో పరిశీలనలోనే ఉంది. సో ఒకవేళ ఇప్పుడు ఉన్నటువంటిది గత బడ్జెట్లో 50,000 రూపాయల నుంచి 75,000 వరకు ఈ స్టాండర్డ్ డిడక్షన్ని పెంచారు. అసలు ఈ స్టాండర్డ్ డిడక్షన్ అంటే ఏంటో ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకుందాం. ఈ స్టాండర్డ్ డిడక్షన్ అంటే ఏంటంటే, మనకు వచ్చేటువంటి ఆదాయంలో ఎటువంటి బిల్లులు చూపించకుండానే ప్రభుత్వం ఇచ్చేటువంటి మినహాయింపు, పన్ను మినహాయింపు, దీన్నే మనం స్టాండర్డ్ డిడక్షన్ అంటాం. ఇది గత బడ్జెట్కు ముందు 50,000 ఉండేది. గత బడ్జెట్లో 50,000 నుంచి 75,000కు పెంచారు. ఇప్పుడు మళ్ళీ ధరల పెరుగుదల దృష్ట్యా ఆలోచించుకొని 75,000 నుంచి ₹1 లక్షకు పెంచాలని చెప్పి చూస్తున్నారు. ఒకవేళ ఇది మాత్రం ఖచ్చితంగా రేపు బడ్జెట్లో ₹1 లక్షకి స్టాండర్డ్ డిడక్షన్ ₹1 లక్షకు పెంచినట్లయితే మనకి దగ్గర దగ్గర 4 కోట్ల మంది ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చాలా మంచి బెనిఫిట్ అవుతుంది. ఇందులో 5% స్లాబు, అలాగే 20% స్లాబ్ అని చెప్పి ఉన్నాయి. ఈ 5% స్లాబ్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ప్రతి నెల 1,250 రూపాయలు మిగులుతాయి. అలాగే 20% స్లాబ్లో ఉన్న వాళ్ళకి ప్రతి నెల 5,000 రూపాయలు మిగులుతాయి. సో ఇది జరిగితే ఇంత 4 కోట్ల మందికి ప్రతి నెల ఇంత మిగిలి వచ్చిందంటే సంవత్సరానికి చాలా ఎక్కువగానే అమౌంట్ అనేది వాళ్ళకి సేవ్ అవుతుంది. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి మరో అద్భుతమైనటువంటి వార్త ఏంటంటే, 10 లక్షల రూపాయల ఆదాయం ఉన్న వాళ్ళకు కూడా స్లాబులు మార్చే అవకాశాలు ఉన్నాయి, ఇన్కమ్ ట్యాక్స్ IT స్లాబులు మార్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి వార్తలు జోరుగా వస్తున్నాయి. మరి దీనికోసం ఆర్థిక శాఖ నుంచి అయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే పూర్తిగా రాలేదు. మరి బడ్జెట్లో NirmalaSitharaman గారు ఎటువంటి ప్రతిపాదనలు చేస్తారు, ఏ రకమైనటువంటి వార్తలు ఇస్తారని చెప్పి మనం తాజాగా ఎదురు చూద్దాం. ఒక్కసారి ఈ వార్త వచ్చిందంటే ఖచ్చితంగా మనం మన ఛానల్లో మాత్రం ఖచ్చితంగా అప్డేట్ అయితే ఇస్తాను. వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.